ఏపీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యలో సోషల్ మీడియాలో కానీ ప్రెస్ మీట్లలో కానీ కనబడటలేదు. ఆయనకు ఏమైంది? ఆయన ఎటుపోయారు? ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడ ఉన్నారు అనే విషయాలు ప్రజలకు తెలియని పరిస్థితి. ఆయనకున్నటువంటి బాధ్యతలు నిర్వర్తిస్తున్నాడా? నిర్వర్తిస్తున్నట్లయితే రాష్ట్రంలో జరిగే పరిణామాలు, రాష్ట్రంలో జరిగే పరిస్థితులు ఆయన చూస్తున్నాడా? వాటిని పట్టించుకుంటున్నాడా? వాటి మీద శ్రద్ధ పెడుతున్నాడా? వాటి మీద జోక్యం చేసుకుంటున్నాడా అనే ప్రశ్నలు ప్రజలలో నుండి వెల్లువెత్తుతూ ఉన్నాయని ఈ వీడియో ద్వారా ఒక సామాన్యమైనటువంటి జర్నలిస్ట్గా మీకు తెలియజేస్తూ ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు నంద్యాల జిల్లాలో 9 ఏళ్ల పాపను కొంతమంది దుండగులు, పోకిరీలు ఎదవలు రేపు చేసి అతి దారుణంగా చంపేసి కాలువలో పడేయడం జరిగింది. కూటమి ప్రభుత్వంలో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడం కూటమి ప్రభుత్వం యొక్క అసమర్థత వలనే ఇలా జరుగుతుంది అని ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విషయంలో మీరు సీరియస్గా తీసుకొని ఇలాంటి ఘటనలు మరెప్పుడు జరగకుండా ఉండటానికి మీరు నిస్వార్థంగా పాలన చేయటానికి కృషి చేయాలని రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. ముఖ్యంగా ఏపీ రాష్ట్రాన్ని పాలిస్తున్న కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఉన్న పథకాలను అమలు చేయటానికి మీరెందుకు మాటను మారుస్తూ ఉన్నారు? అమ్మఒడి పథకం ప్రతి ఇంటిలో చదువుకునే ప్రతి విద్యార్థికి అందుతుందని, అందేలా మేము బాధ్యత వహిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత నిన్నటి దినంలో జీవో ద్వారా ఒకరికి మాత్రమే అమ్మఒడి పథకం వస్తుంది అని చెప్పడం ఇది ఎంతవరకు కరెక్టు? అమ్మఒడి పథకం అందరికీ వస్తుంది అని ప్రతి ఇంటిలో ఉన్న తల్లి, అమ్మ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న క్రమంలో మీరు ఇలాంటి నిర్ణయాలు తీసుకొని, ఇలాంటి ఏకాభిప్రాయాలు తీసుకొని తల్లులను బాధ పెట్టడం, వారిని ఆవేదనకు గురి చేయడం ఎంతవరకు సబబు? ఇక ఇసుక విషయంలో కూడా ఫ్రీగా ఇస్తామని టన్నుకు 1300 చిల్లర పెట్టడం ఏమిటి? ఇలా ఎన్నో విషయాల మీద పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రెస్ మీట్లో మీరు ఏం చెప్పగలుగుతున్నారు? ప్రజలకు ఎటువంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు అనేది ప్రజలు మీ నుండి ఆశిస్తున్నారని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ వీడియో చాలా విలువైనది. ప్రజలు తరపున నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ప్రజలు అడిగే ప్రశ్నలు నేను ప్రశ్నిస్తున్నాను. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలని కోరుతున్నాను.